కొల్నాడు జిల్లా సద్దెనపల్లి సబ్ డివిజన్ పరిధిలో సద్దెనపల్లి టౌన్ పోలీస్ స్టేషన్లో రీసెంట్గా ఒక వన్ వీక్ బ్యాక్ ఒక మీ అందరికీ తెలుసు పార్క్ రోడ్లో ఒక పెద్దమ్మ దగ్గర ఈ వెనుక ఉన్నటువంటి ముద్దాయిలు ఇద్దరు ఒకరికొకరు మాట్లాడుకొని ముందుగా అనుకున్న పథకం ప్రకారం ముసలాం ఒకటే ఉన్నప్పుడు మనం ఏదైనా చేయొచ్చు ఉద్దేశంతోటి ఉద్దేశంతో వాళ్ళ ముస్లాం వాళ్ళ అబ్బాయి ముస్లాం వాళ్ళిద్దరే ఉంటారు ఆ ఇంట్లో ఆవిడ వయసు కూడా ఎనభై ఐదు సంవత్సరాలు ఉంటాయి అదే అదునుగా చూసుకొని వీళ్ళు ఇంట్లోకి ప్రవేశించి వాళ్ళ అబ్బాయి టిఫిన్ తేవడానికి వెళ్ళాడు ఆ ఒక్క ఐదు నిమిషాల టైంలోనే ముందుగానే అను అనుకున్న పథకం ప్రకారం ఇంట్లోకి ప్రవేశించి ముస్లాంని మీద కొట్టి ఆమెని భయప్రాంతం గుడి చేసి ఆమె దగ్గర ఉన్నటువంటి ఈ కనిపిస్తున్నటువంటి చైను ఇంకొక చైన్ చిన్న చైను మొత్తం సుమారు నలభై గ్రాముల వరకు పోయిందని చెప్పి ఆ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది వెంటనే మా టౌన్ సిఏ గారు వారి ఆధ్వర్యంలో ఎస్ఐలు మరియు క్రైమ్ పార్టీ ముఖ్యంగా శంకర్ రెండు రాజు వాళ్ళ ఆధ్వర్యంలో వెంటనే టీం ఫామ్ అయ్యి సీసీ ఫుటేజ్ వెరిఫై చేయడము అలాగే ఈ ఏరియాకి ఎవరెవరు తిరుగుతుంటారు పాత నేరస్తులు ఎవరు ఇంతకుముందు చేసినటువంటి ఈ ఈ క్రమంలో చేసినటువంటి నేరాలు ఏమైనా ఉన్నాయా ఇవన్నీ వెరిఫై చేసి వెంటనే స్పాట్కి వెళ్ళి పెద్దవాళ్ళు మాట్లాడిన తర్వాత ఆ నైట్ నైటే సీసీ ఫుటేజ్లన్నీ కూడా ఆ పార్క్ రోడ్ నుంచి మెయిన్ వచ్చేంత వచ్చేంతవరకు మెయిన్ రోడ్ నుంచి కూడా మళ్ళీ పార్క్ రోడ్కి వెళ్ళేంతవరకు మొత్తం రౌండ్ ది క్లాక్ సీసీ అన్నీ కూడా చూడటం వలన ఆ సీసీ ఫుటేజ్లో అక్కడ వాళ్ళు అఫెన్స్ చేసిన తర్వాత స్పీడ్గా పరిగెత్తున్నట్టు కనిపించింది స్టార్టింగ్లో కానీ మొహాలు అయ్యే కనపడలేదు అఫ్ కోర్స్ దాన్ని మా మా వాళ్ళు చాకచక్యంగా ఎవరు ఆ మొహాలు ఎవరి అయి ఉంటాయి అని ఐడెంటి చేసే క్రమంలో మా క్రైమ్ పార్టీ వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి అనుభవాన్ని ఉపయోగించి సార్ ఇది ఇతను పలానా నేరస్తుంది బహుశా ఇతను ఏడు ఉన్నాడంటే ఖచ్చితంగా ఇల్లే చేస్తుంటారు అన్న ఒక ఆలోచన సీఏ గారికి ఇవ్వడంతో వెంటనే ఆ యాంగిల్లో వెళ్ళడంతో ఈ కేసు సక్సెస్ఫుల్గా డ్యా డిటెక్ట్ అయింది వెంటనే వీళ్ళు ఈ త్రీ డేస్లోనే ఇన్ త్రీ డేస్లోనే నర్సాపేట ఒకరికి గుంటూరులో ఒకరికి ఇష్టం వచ్చినట్టుగా ఈ బంగారాన్ని తీసుకెళ్ళి ముద్ద యాజీజ్గా ఒకరికేమో ఒక చైన్ ఒకరికేమో ఒకరి చైన్ అమ్మేయడం జరిగింది సో వెంటనే వాళ్ళు కూడా రికవరీస్ కూడా చేయడం జరిగింది వాళ్ళ దగ్గర అలాగే ఇంతకుముందు కూడా ఇలా మనకి అఫెన్స్లు జరిగి ఉన్నాయి మీకు ఐడియా ఉంది ఆ రైల్వే స్టేషన్ రోడ్లో కూడా జరిగింది అది కూడా అప్పుడు పట్టుకోవడం జరిగింది ఇది కూడా చాలా ఫాస్ట్గా సీఏ గారు చాలా ఓర్పుగా చాకచక్యంతో వాళ్ళ టీంను ఉపయోగించి డిటెక్ట్ చేశారు నాకు ఇది ఒక పెద్ద టాస్క్గా ఇచ్చారు ఎస్పీ గారు ఎర్స్లో డెటెట్ చేయాలి ఒక పెద్ద ఆమె అలా కొట్టేసి తీసుకెళ్తే అది మనం డిటెక్ట్ చేయలేకపోతే టౌన్లో ప్రజలు భయభ్రానికిలకు గురవుతారు అది వాస్తవం అలా వెంటనే డివైడ్ చేసినటువంటి మా టౌన్ సిఏ గారు సిబ్బంది ఎస్ఐ ముఖ్యంగా డిటెక్షన్లో పాల్గొన్న సిబ్బంది అందరూ కూడా ఎస్పి గారికి ద్వారా రివార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది వాళ్ళని ఈరోజు రాత్రి ఈ రైల్వే స్టేషన్ పరిధిలో వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నాము ఇంతకుముందు పాత నేరాలు కూడా ఉన్నాయి కాబట్టి అవి కూడా మెన్షన్ చేసి మొత్తం వీళ్ళ దగ్గర చేనులతో పాటు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి రెండు సెల్ ఫోన్లు అలాగే ఒక మోటార్ సైకిల్ కూడా రికవరీ చేయడం జరిగింది ఇవన్నీ కూడా పెట్టి కోర్టుకి ఈరోజు వాళ్ళని రిమాండ్ చేయడం జరుగుతూ ఉంది అలాగే ఈ కేసులో సక్సెస్ఫుల్గా పనిచేసినటువంటి మా సీఏ గారిని సేయ గారు వచ్చిన దగ్గర నుంచి కూడా ఇక్కడ మీరు గమనిస్తూ ఉన్నారు చాలా ఫాస్ట్గా లాండ్ ఆర్డర్ వేగవంతంగా జరుగుతూ ఉంది అది అవసరం సర్జనపల్లి టౌన్లో అలాగే ఇంకా ఆయనకి అన్ని విధాలుగా మేమైతే సపోర్ట్ చేస్తూ ఉన్నాము ఎందుకంటే టౌన్లో లాండ్ ఆర్డర్ ఉంటేనే మనకి మొత్తం మండలం అంతా కూడా డివిజన్ అంతా కూడా హ్యాపీగా ఉంటుంది మిగతా వాటిలో అంత పెద్ద ఇబ్బంది ఉండదు సో టౌనే ఇంపార్టెంట్ టౌన్కి తగ్గ లాండ్ ఆర్డర్ సేగర్ కొత్త సేవర్ చేస్తున్నారు నేను ఆయనకు అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తున్నాను ఎస్పీ గారి దగ్గర నుంచి కూడా మాకు అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తున్నారు రీసెంట్గా కొత్త ఎస్ఐ గారు శ్రీనివాస్ అని ఆయన కూడా ఇచ్చారు అలాగే తగిన సిబ్బందిని ఇచ్చాము ఇక్కడ సో సక్సెస్ఫుల్గా జరుగుతూ ఉంది అందులో బాగానే ఆయన ఆయనకున్న అనుభవంతో ఉపయోగించి లేచినీ సక్సెస్ఫుల్గా డే చేసినందుకు చేసేందుకు రేపు ఆగస్టు పీపుల్కి కూడా వెళ్ళిన రివార్డుకి ప్రబోధం చేస్తా ఉన్నాను థ్యాంక్ యూ